To all. Rayachoti sub division పరిధిలో ఈరోజు మా గౌరవ ఎస్పీ గారు శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ట్రాఫిక్ సిఐ విశ్వనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోడ్డు భద్రత మాసంలో భాగంగా హ్యాకథాన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏమనగా, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న దాంట్లో భాగంగా ప్రజలకి ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలా వాహనాలు నడిపేటప్పుడు, two wheelers. At the same time మద్యపానము అనేది తాగకుండా, మద్యం తాగకుండా వాళ్ళు వాహనాలు నడపాలా. తర్వాత చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి డ్రైవింగ్ చేసేటప్పుడు. ఎందుకంటే చాలా రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి దాంట్లో అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మనకి ఈరోజు డైట్ కళాశాల వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళు వాలంటరీగా ఆ ప్లే కార్డ్స్ రెడీ చేసుకొని దీంట్లో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. దీంట్లో భాగంగా రాయచోటి ప్రజలకి, రాయచోటి సబ్ డివిజన్ యొక్క ప్రజలకి మా యొక్క విన్నపం ఏమనగా, పోలీసులు సూచించే ఆ యొక్క భద్రతా రూల్స్ని అవన్నీ కూడా పాటించి ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలా. తర్వాత వాహనాలు నడిపేటప్పుడు మద్యం సేవించకూడదు. తర్వాత ఫోర్ వీలర్స్ చేసేటప్పుడు, నడిపేటప్పుడు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలా. ఇటువంటి ప్రాథమిక సూత్రాలు ఖచ్చితంగా వాళ్ళు అవలంబించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you.